హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Hema's కిచెన్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు ఒక మసాలా కర్రీ ఐటెంను నేను మీకు చూపించబోతున్నానండి తయారు చేసి. అదేంటంటే బంగాళాదుంప మీల్ మేకరు కొబ్బరి ముక్కలతో నేను ఒక మంచి రెసిపీని తయారు చేయబోతున్నానండి. మొదటగా బంగాళాదుంపలండి శుభ్రంగా కడుక్కొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని చెక్కు తీసి రెడీ పెట్టుకోవాలి. మీల్ మేకర్ ఉంటుంది కదా, అదేమో నానబెట్టుకొని రెడీ పెట్టుకోవాలి. నెక్స్ట్ కొబ్బరి ముక్కలండి చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు ఐటమ్స్తో నేను మసాలా కర్రీ చేసి నేను మీకు చూపించబోతున్నానండి. మొదటగా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకున్నానండి. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడయిందండి. ఇప్పుడు ఇందులో పోపులు వేసుకుందాము. పోపులు వేగుతున్నాయి కదా, ఇందులో సన్నగా తురిమిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చివాసన పోయే వరకు బాగా వేయించాలి. ఇది శుభ్రంగా వేపుకుందామండి. ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చి వేసుకుందాము. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి వేయించుకుందాము. ఇవన్నీ కూడా దోరగా వేగాలండి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు బాగా వేగాయండి. ఇప్పుడు ఇందులో మసాలా ముద్ద వేసుకుందాము. ఇది ఎండు కొబ్బరి, ఒక ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లితో గ్రైండ్ చేసిన ఉల్లి ముద్ద అండి. దీన్ని వేసుకొని వేపుకుందాము. శుభ్రంగా పచ్చివాసన పోయే వరకు వేగాలి.
ఉల్లి ముద్ద వేగింది కదా, ఇందులో ఒక 2 స్పూన్ల టమాటా ప్యూరీ వేసుకుందాము. ఒక 2-3 స్పూన్లు ఉంటుందండి, సరిపోతుంది. ఇవన్నీ కూడా బాగా వేగాలి. ఇందులో కొంచెము కారము, పసుపు కూడా వేసుకుందాము. కారము, పసుపు. ఇవి కొంచెం వేగాలండి. ఇప్పుడు వేగింది కదా, ఇందులో కొంచెం వాటర్ వేసుకుందామండి. ఒక గ్లాసు వేసుకున్నాను. ఐటమ్స్ అన్నీ బాగా కలవాలి, ఉడకాలి. ఇందులో కొంచెం ధనియా పొడి వేసుకుందామండి. ఇప్పుడు శుభ్రంగా అటు ఇటు మరుగుతూ ఉడకాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందాము, సరిపోతుంది. ఇప్పుడు కొంచెం అటు ఇటు మరుగుతూ ఉండాలి. ఇందులో మీల్ మేకర్ వేసుకుందామండి. నానబెట్టి పిండుకున్న మీల్ మేకరు, కొబ్బరి ముక్కలు వేసుకుందాము. శుభ్రంగా ఉప్పు కారం వీటికి పట్టాలండి. ఫ్రెండ్స్, మీల్ మేకర్ కొబ్బరి ముక్క బాగా పట్టి ఉడుకుతున్నాయి కదా ఉప్పు కారం. ఇప్పుడు కట్ చేసుకున్న బంగాళదుంప, ఉడకబెట్టి కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకుందాము. ఇవి కూడా కొంచెం ఆల్రెడీ ఉడికిపోయినవే కాబట్టి మనం లేట్గా వేసుకోవడం జరుగుతుంది. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందాము ఉడికేటప్పుడు, ఎందుకంటే ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి. కొత్తిమీర వేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాము.
ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందామండి. దీని మీద కొంచెం అన్నీ కలిసి చిక్కబడాలి, కర్రీ గ్రేవీలా రావాలి. ఫ్రెండ్స్ చూద్దామా, కొంచెం దగ్గర పడిందండి. ఇప్పుడు ఇందులో కొంచెం మసాలా పొడి వేసుకుందాము. 2 స్పూన్ల పెరుగు కూడా వేసుకొని కలుపుకుందామండి. 2 స్పూన్ల పెరుగు కూడా వేసుకుందాము. ఇప్పుడు ఐటమ్స్ అన్నీ శుభ్రంగా కలవాలండి. ఒక 30 సెకండ్స్ మనం దగ్గర పెట్టుకుంటే సరిపోతుంది. దగ్గరగా అవ్వగానే ఉడికించుకుందాము. ఒక 30 సెకండ్స్ అండి. ఫ్రెండ్స్, దగ్గర అయిపోయి ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీని దించేసుకుందాము. ఒక బౌల్లోకి తీసుకొని గార్నిష్ చేసుకుందాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, చాలా రుచికరమైనటువంటి ఆలూ మీల్ మేకర్ కొబ్బరి ముక్కలు చాలా రుచిగా ఉంటుందండి ఈ కర్రీ. ఈ కర్రీ వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి, రోటీల్లోకి బాగుంటుంది, ఫ్రైడ్ రైస్లో కూడా చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. సాంబార్ రైస్లోకి, పులుసు రైస్లోకి, దప్పడంలోకి, ఇంకా ఆల్ ఇన్ వన్గా చాలా చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నేను తయారు చేసిన ఆలూ మీల్ మేకర్ కొబ్బరి ముక్కలు మసాలా కర్రీని చూస్తున్నారు కదా. మీరు కూడా ఈ కర్రీని మీ ఇంట్లో చేసుకునే టేస్ట్ ఎలా ఉందో చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి friends. Thank you so much.